కార్తీక మాసం చివరి సోమవారం కాకినాడలో శైవ క్షేత్రాల్లో భక్తులతో కిటకిటలాడాయి. ఉదయమే ఆలయాలకు చేరుకున్న భక్తులు కార్తీక దీపాలను వెలిగించి అర్చనలు, అభిషేకాలు తదితర విశిష్ట పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. kakinada రూరల్ తోరంగిలో తుంగేశ్వర స్వామి దేవస్థానం, నగరంలో శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర వారి దేవస్థానం, దేవాలయం వీధిలో గల పెద్ద శివాలయం, రామారావుపేటలో గల శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ భానులింగేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ భానులింగేశ్వర స్వామి దేవస్థానం ఉత్సవ కమిటీ సభ్యురాలు ఎల్ లావణ్య, ఆలయ ఈవో బి శ్రీనివాస్ రామచంద్రరావులు మాట్లాడుతూ కార్తీక మాసం అన్ని వారాల ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఈ నెల 29న మాస శివరాత్రి సందర్భంగా ఆలయం వద్ద లక్ష బిల్వార్చన, కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా 1వ తేదీన 10,000 మందితో దీపోత్సవం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు కె దేవి, ఎస్ భాస్కర్ రావు, సతీష్, నాగమల్లేశ్వరరావు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం ఈరోజు ఆఖరి సోమవారం రోజున ఈరోజు భక్తులు బాగా బాగా పోటెత్తున్నారు. 4 గంటల నుండి కూడాను 4 గంటల నుంచి కూడా పోటెత్తున్నారు. మాకు కమిటీ వారు కొత్తగా వేసిన ఫెస్టివల్ కమిటీ వారు మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మాకు 29వ తారీఖు లక్షపత్రి పూజ, కుంకుమ పూజ అమ్మవారికి ఆ రోజు ఉభయలకి అందరూ కూడా భోజనాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా 1వ తారీఖున దీపోత్సవం, 10,000 దీపోత్సవం కూడా జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా
వెంకటేశ్వర స్వామి అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో మన పార్టీ కొండబాబు గారు ఆశీర్వాదంతో, మన టౌన్ ప్రెసిడెంటు వీరు గారు, దీపిక గారు ఆశీర్వాదంతో, మా ఉత్సవ కమిటీ అందరము, తర్వాత గుడి ఈవో గారు, పురోహితులు అందరం కలిసి ఈ కార్తీక మాసం 4 సోమవారాలు జయప్రదంగా జరుగుతున్నాయి, కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు 4వ సోమవారం సందర్భంగా ఈశ్వరుడికి అభిషేకాలు, తర్వాత భక్తులకి ప్రసాద వితరణలు, భక్తులందరూ కూడా ఈ సామూహిక కార్యక్రమాల్లో పాల్గొని చాలా కార్యక్రమాలందరినీ జయప్రదం చేస్తున్నారు. తర్వాత దాతలు కూడా ప్రసాద వితరణలు చేయించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే మేము కూడా సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకున్నామమ్మా. ఈరోజు సాయంత్రం 7 గంటలకి భజనా మండలి వాళ్ళ చేత భజనా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే 29వ తారీఖు 29 మాస శివరాత్రి. ఆ రోజు గుడి తరపున ఈశ్వరుడికి లక్ష బిల్వాత్ర పూజ, అమ్మవారి కుంకుమ పూజలు, తర్వాత సూర్య నమస్కారాలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు భరతనాట్యం కూడా చేయిస్తున్నాము.
1వ తారీఖు దీపోత్సవం, 10,000 దీపాలు, గుడి నిండా 10,000 దీపాలు. భక్తులు, మన కమిటీ అందరూ అందరి సహకారంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తూ కోలాటం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు స్వామివారికి చేయదలుచుకున్నాము. ఈ కార్యక్రమానికి భక్తులు, మన గుడి తరపున ఈవో గారు, తర్వాత మన కొండబాబు గారు యొక్క ఆశీర్వాదంతో, మా కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యుల యొక్క సహకారంతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.